Hey guys, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు ఈ vlog ఇల్లు ఉడవడంతో మొదలు పెట్టానమాట. ఇల్లు ఉడుస్తున్నాను, ఇల్లు మొత్తం క్లీనింగ్ చేస్తున్నాను. ఇన్ని రోజులు వెయిట్ చేసింది మేము ఇల్లు మారడం కోసం వెయిట్ చేశానమాట. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇంతకుముందు వేరే ఇంట్లో ఉండేవాళ్ళం. సో అక్కడ నుంచి ఇల్లు మారాక అప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ ఇంకా గ్యాప్ లేకుండా పెడదామని చెప్పేసి వెయిట్ చేశాను. ఇంకా ఆ రోజు వచ్చేసింది కాబట్టి నాన్ స్టాప్గా వీడియోస్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడైతే ఇల్లు ఊడుస్తున్నాను, మా ఆయన వీడియోస్ తీస్తున్నారు. ఇంతకుముందు ప్రాబ్లం ఏంటంటే నేను ఒక్కదాన్నే ఉండే కాబట్టి షూట్ చేయడానికి కెమెరా సెటప్ అదంతా చేసుకోవాల్సి ఉండే. ఇప్పుడు ఆ బాధ లేదండి, పాపం మా ఆయన వీడియో తీస్తున్నారు, నాకు చాలా బాగా అనిపిస్తుంది. మాకు ఇళ్ళలో ఇలా ఉంది, ఒక మూలకి ఈశాన్య మూలకి కొంచెం బరువు పెట్టాలని చెప్పేసి అందులో అత్తమ్మ ఏం చేస్తుందంటే ఇత్తడి సారీ రాగిది ఒక పాత్రలో వాటర్ వేసేసి నీళ్ళు పోసి సారీ నీళ్ళు పోసేసి ఇలా పూలు పెడుతుందన్నమాట. సో మొత్తం అదంతా క్లీన్ చేస్తాం. రోజు కూడా క్లీన్ చేయడము, తడిగుడ్డ పెట్టడం ఇవన్నీ చేస్తూనే ఉంటాము. నా మామూలుగా అయితే చేస్తూనే ఉంటారు అత్తమ్మ వాళ్ళు. అండ్ ఇంకా ఇక్కడ ఇల్లు క్లీన్ చేస్తూ మీతో బ్యాక్గ్రౌండ్లో నేను వాయిస్ చెప్తానండి, అంటే మాట్లాడుతూ ఉంటానన్నమాట. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. నేను డైలీ వ్లాగ్స్తో పాటు shopping and beauty, health related videos నేను చాలా వరకు మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగా ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ టైమింగ్స్ డిఫరెన్స్, నా టైమింగ్ డిఫరెంట్. మనం లేవడమే ఎయిట్ థర్టీ నైన్ కానీ అంటే సెవెన్ థర్టీ నుంచి అలారం పెట్టి స్ట్రగుల్ చేస్తే eight thirty nine thirty nine వరకు అలా లేస్తాము. కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అలా కాదండి, సెవెన్ కల్లా స్నానాలు అయిపోతాయి అన్నమాట. సో ఇంకా ఇబ్బంది పడకండి, ఇక్కడ ఒక కుక్క అరుస్తూనే ఉంది, ఏం చేస్తాం, ఇక్కడ కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా అత్తమ్మ ఇక్కడ జొన్న రొట్టె చేస్తుంది. జొన్న రొట్టె అత్తమ్మ సూపర్గా చేస్తుందండి. నేను ఇప్పుడు ఎలా చేస్తానో, నేను మామూలు రొట్టెలు చేస్తేనే అవి జొన్న రొట్టెల కంటే అటు ఇటు వస్తాయి. సో జొన్న రొట్టె ఆవిడ ఇలా చేస్తుందన్నమాట. జొన్నలను కొంచెం బియ్యం వేసేసి చేస్తారు, బాగా చేస్తారు ఆవిడ. నాకు జొన్న రొట్టె చేయడం రాదు, నార్మల్ రొట్టె అయితే నేను చేయగలను, కానీ జొన్న రొట్టెలు చాలా హెల్దీ. నేను అక్కడ ఉన్నప్పుడు మంచిర్యాలలో ఉన్నప్పుడు కొనుక్కొని తినేదాన్ని, ఇక్కడైతే అత్తమ్మ చేస్తూ ఉంటారు, టూ డేస్కి ఒకసారైనా చేస్తారు. సో హ్యాపీగా ఇది తింటున్నాను అనమాట. జొన్న రొట్టెలు చేయడం కూడా ఒక ఆర్ట్ అని చెప్పొచ్చండి, because అందరు చేయలేరు. దీన్ని మామూలుగా వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళతో కలపడం, ఆ తర్వాత నూనె లేకుండా నీటితోనే ఇలా మనము వాటిని కాలుస్తూ ఉంటారు. కొంచెం బియ్యం వేసాము కాబట్టి ఇలా పొంగట్లేదు, కానీ మామూలుగా అయితే చాలా బాగా పొంగుతాయి అన్నమాట. సో జొన్న రొట్టెలకి కాంబినేషన్ ఏదైనా ఉందని అంటే అది మటన్ చికెన్లు అని చెప్తారు. నేనైతే పప్పు, నేను ఎక్టేరియన్ కాబట్టి నేను పప్పుతో ఎంజాయ్ చేస్తాను. ఈ అత్తమ్మ అవి చేస్తుంటే మా ఆయన వీడియో తీస్తున్నారనమాట. సో మాకు మార్నింగ్ అయినా అస్సలు మొత్తం చెప్పాలంటే అత్తమ్మ అసలు మాకు ఏ పని మిగుల్చదు. ఆవిడ ఒకరు చేయాలని వెయిట్ చేయదండి, ఆవిడ మొత్తం పనులు చేస్తూనే ఉంటారు నాన్ స్టాప్గా. ఆవిడ ఈ వయసులోనూ అంత స్ట్రాంగ్గా ఉన్నారని అంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. నేనైనా కొంచెం నేనైనా కాదు, నేను లేజీగానే ఉంటాను. ఆఫీస్ వర్క్ అంటే చేసుకోగలను కానీ ఇంటి పనులు చాలా లేజీగా చేసుకుంటాను. నేను అక్కడ అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నది ఇక్కడికి వచ్చింది చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను లేచే టయానికి ఇక్కడ మొత్తం లంచ్ కూడా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. అలా ఉంటుంది పరిస్థితి. అదే కోప్పడుతుంది అత్తమ్మ, కానీ ఏం చేస్తాము, లేట్ నైట్లో వర్క్ చేయడం ఇదంతా ఉంటుంది. అదొక సాకని చెప్పుకోండి. కాకపోతే నిజంగానే అండి, ఎందుకంటే అప్పటి వరకు మోర్ దెన్ ఎయిట్ అవర్స్ వరకు స్క్రీన్ కంప్యూటర్ స్క్రీన్ చూస్తాము. ఆ తర్వాత ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అని చెప్పేసి ఈ మొబైల్ స్క్రీన్ చూసేసరికి నాకు నైట్లో సరిగ్గా నిద్ర పట్టదు. ఇంకా ఇవన్నిటితోనూ మార్నింగ్ నేను తొందరగా లేవలేను. అండ్ నేను నైట్ పర్సన్ అని చెప్పొచ్చు, నైట్ ఓల్ అని చెప్పొచ్చు. మార్నింగ్ అంత లే తొందరగా లేవను. నైట్ ఎంతసేపు అయినా మేల్కొని ఉండమంటే ఉంటాను, కానీ మార్నింగ్ అస్సలు లేవలేనండి. మార్నింగే నాకు ఎర్లీ మార్నింగ్ అవర్సే నిద్ర పడుతుందన్నమాట. సో అలా ఉంటుంది పరిస్థితి. మీలో నాలాగే ఎంతమంది ఉన్నారో అదైతే కామెంట్ చేయండి. చాలామంది నాలానే ఉండుంటారు. ఆ తర్వాత ఇక్కడ మటన్ వండుతున్నారు. యాక్చువల్లీ మటన్ ఏంటంటే మేము పట్టణాలకు వెళ్ళే ముందు రోజు ఇక్కడ పోగులు వేస్తారు కదండి, ఆ పోగులు వేశారు. సో వాటిని మేము ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాము. వెళ్ళి వచ్చాక ఇవి వండుతున్నారనమాట. సో వంట వంట కూడా ఈ మటన్ ఇదంతా వండడం కూడా అక్క వాళ్ళే చేశారు. నేనేమి చేయనండి, నాకు పెద్దగా తెలియదు. నేను నార్మల్ వంటలే పెద్ద కాంప్లికేటెడ్గా చేస్తాను. ఇలాంటివి స్పెషల్ వంటకాలు అంటే మన వల్ల అయ్యే పని కాదు, ఇంకా అక్క వాళ్ళే చేస్తారు. అండ్ వాళ్ళ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను చేయట్లేదు, because మనం చేసిన వంటలు మనకే నచ్చవు, మనమే తింటే ఏదన్నా అవుతుందేమో నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, నేను ఇవి ఎన్ని బ్రతకగలనా అని చెప్పేసి. సో వాళ్ళు మాత్రం పర్ఫెక్ట్గా చేస్తారు, అక్క చాలా బాగా చేస్తారు. సో దీనికోసం ముందుగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేశారు. పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నారనమాట. ఆవిడ చాలా బాగా చేస్తారు, కానీ ఒక్కటే ఒక కం కంప్లైంట్ ఏమైనా ఇవ్వాలని అంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తారు, నాకు అది నచ్చదు. ఇక్కడైతే ఆనియన్స్ మనము కొంచెం ఫ్రై చేసేసి నూనెలో ఫ్రై చేసేసి దాన్ని ఆ ముద్ద ఉంటుంది కదండి, ఆ ఫ్రై ఆ ఆనియన్స్ ఫ్రై చేసిన ముద్దని సారీ ఫ్రై చేసిన ఆనియన్స్ని మిక్సీ పట్టేసి ఆ ముద్దని వేస్తున్నారు. దాన్ని అంతా మంచిగా కలుపుతున్నారు అనమాట. చాలా బాగా చేస్తారు ఆవిడ, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఆవిడ చాలా బాగా చేస్తారు అక్క. నాకు పర్సనల్ ఫేవరెట్ అంటే కొన్ని రెసిపీస్ ఉన్నాయి చాలా బాగా చేసే వాటిలలో. నేను ఒకటే కంప్లైంట్ అని చెప్పాను కదండి, ఆయిల్ ఒకటి తప్పితే అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది తన వంట అయితే. ఇక్కడ మళ్ళీ ఏంటి అంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మనం నార్మల్గా అయితే కుక్కర్లు యూజ్ చేస్తాం కదా, ఇక్కడ ఏమీ ఉండదండి కుక్కర్లు అలాంటివి ఏవి ఉండదు, జస్ట్ గంజల్లోనే వేసేస్తారు. ఇక్కడ బగారా సామాను వేస్తున్నారనమాట, వాటిని కూడా కడిగి వేస్తారు. బగారా పువ్వు అదంతా ఉంటుంది కదా, కసూరి మేతి, బగారా ఆకు, లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదా, స్పైసెస్ అన్నీ వేస్తున్నారనమాట. సో వీటిని అన్నింటినీ చక్కగా ఫ్రై చేస్తున్నారు. వీటిని చూసినప్పుడు నేను ఎడిటింగ్ అంటే నేను ఎడిటింగ్ చే చేసినప్పుడే చూశాను అనమాట. అంతకుముందు వరకు నేను చూడలేదు, because తనే వీడియో తీశారు మా ఆయన, నేనేమో వర్క్ చేస్తూ ఉండే. సో నా ఒక రకంగా చెప్పాలంటే అత్తమ్మ అక్క నాకు ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. Because నేను ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడేదాన్ని అండి, ఇంటి పని ఆఫీస్ పని ఇదంతా చేసుకోవడానికి. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళే చేస్తున్నారు. అలానే నేనేమి ఊరికే ఉండట్లేదు, నాకు తోచిన పనులు నేను బయట పనులు చేస్తున్నాను. ఈ వంట పనులు మనకు వచ్చిరాని పనులు అనమాట. ఇప్పుడు ఇది ఎంత బగారా సామాను వేగిన తర్వాత అందులోనే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. తర్వాత కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరి పేస్ట్ వేస్తున్నారనమాట. కొబ్బరి పేస్ట్ వేసి అంత మంచిగా ఇది మిక్స్ చేస్తున్నారు. తర్వాత పసుపు వేస్తున్నారు. సో ఒకదాని తర్వాత ఇలా అన్ని స్పైసెస్ వేస్తున్నారు. మీ ఇంట్లో ఎలా వండుకుంటారో నాకు తెలియదు, అత్తే అక్క వాళ్ళు ఇలా అయినా వండుతారు, చాలా బాగా చేస్తారు. ఇంకా ఇక్కడ ఉన్న ఒక స్పెషల్ పాయింట్ ఏంటంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మనీ గురించి కానీ దేని గురించి కానీ పెద్దగా ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని మెంటల్గా స్ట్రెస్ తీసుకోరనమాట. హ్యాపీగా ఉంటారు, ఉన్న దాంట్లో ఆనందంగా ఉండగలరు. ఇది మాత్రం నాకు ఒక చాలా బాగా నచ్చే విషయం మా అత్తగారి ఇంట్లో. కొంతమంది అవి లేవని చెప్పేసి గొడవలు పెట్టుకోవడం అవన్నీ చేస్తారు కదా, అలా ఏం లేదనమాట. ఇక్కడ ఇంకా అవంతా స్పైసెస్ వేసిన తర్వాత మటన్ వేశారు. మటన్ బాగా ఉడికిన తర్వాత అందులోనే ఇక్కడ ఇప్పుడు ఉప్పు పసుపు ఛీ సారీ కారం వేస్తున్నారు. సో ఆల్రెడీ స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి అందులోనే ఉడికింది కాబట్టి లాస్ట్లో మనకి కారం వేస్తున్నారనమాట. కారం వేసి మళ్ళీ ఉడికిస్తున్నారు ఇదంతా కూడా. నాకు ఎక్కువగా అంటే ఇలా ఇవి చేసినప్పుడు అంటే నేను నేను ఈ మటన్ తినను, కానీ నార్మల్గా అయితే బగారా రైస్ బెస్ట్ కాంబినేషన్ అని అనుకుంటాను. కానీ నేను తినను కదా, ఎగ్ కానీ ఏదైనా చేసినప్పుడు నాకు బగారా చాలా ఇష్టం అండి. అదేంటో నాకు తెలీదు, అదొక అదొక ఏదైనా నేను ఇంకా పీక్స్లో కోరుకోవాలి. బిర్యానీ కూడా నాకు అంతగా ఇష్టం ఉండదు, బిర్యానీ కంటే నాకు బగారా రైసే ఇష్టము. ఎంతమందికి నాలా ఉంటుందో నాకు తెలియదు, నాకైతే చాలా ఇష్టము. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో కొన్ని వాటర్ వేస్తున్నారు చక్కగా ముక్క ఉడకడానికి. ఫ్రిడ్జ్లో పెట్టారు కాబట్టి కొంచెం అది సరిగ్గా రావడానికి టైం పడుతుంది కాబట్టి ఉడకడానికి నీళ్ళు వేశారనమాట. ఇంకా వీళ్ళు ముగ్గురే కాబట్టి తినేది మంచిగా దగ్గరికి వేసుకొని చేసుకొని తింటున్నారు.
చెప్పాను కదండి, ఉన్నంతలో చాలా బాగుంటుంది. ఇక నా కోసం అత్తమ్మ ఒక ఎగ్ పెట్టిందనమాట, ఉడకబెట్టింది. సో నేను ఎగ్ మాత్రమే తింటాను. ఆ తర్వాత ఇంకా మా ఆయన జొన్న రొట్టె అండ్ మటన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మనకేమో ఒక ఎగ్ అండ్ ఇంకా ఆ రోజు మంచి కర్రీ కూడా ఉంది. సో నేను ఆ ఎగ్తో నేను సరిపెట్టుకున్నాను. నాకు యాక్చువల్లీ పెద్దగా ఎగ్ కూడా తినాలని అనిపించదండి. ఇంకా మా లంచ్ అయిపోయాక నాకు చాలా ప్రాబ్లం అయిందండి, వర్క్కి కానీ, నా ఆఫీస్ వర్క్ కానీ, ఈ యూట్యూబ్ వర్క్ కానీ. అందుకని ఇబ్బంది పడుతుంటే టూ డేస్ ఇబ్బంది పడ్డాను, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. తర్వాత మా ఆయన వైఫై పెట్టించారు మా దగ్గర లోకల్ నెట్వర్క్లో, ఎస్ఎస్ నెట్వర్క్స్ అంట. సో వాళ్ళది వాళ్ళకు ఎయిర్టెల్ దగ్గర నుంచి వస్తుందంట. సో దా ఆ ఎయిర్టెల్ నుంచి నెట్ అది నెట్ పెట్టించారనమాట. ఇప్పుడు కొంచెం హ్యాపీగా అనిపించింది, లేకపోతే నాకు నరకం కనబడిందండి. ఒక మెయిల్ ఓపెన్ చేయడానికి చాలా చాలా ఇబ్బంది పడింది. సో వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా నేను వీడియో తీసాను అనమాట. ఒక బాక్స్ తీసుకొచ్చారు, బాగుంది. సర్వీస్ కూడా కొంచెం పర్లేదు. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే రెస్పాండ్ అవుతున్నారు, మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రెస్ రెస్పాన్స్ అవుతున్నారు. ఇంకా అదంతా అయిపోయాక అక్కేమో బీడీలు చేస్తున్నారు, అత్తమ్మేమో టీ పెట్టించింది, టీ ఎంజాయ్ చేస్తున్నాము. నిజంగా ఈ విషయంలో చాలా లక్ అని చెప్పొచ్చండి. ఇంకా వీడియో తక్కువ ఉంది కాబట్టి నేను అంతకుముందు ఒక తీసిన వీడియో మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తున్న అన్నీ కూడా మనకి ఈ వీళ్ళ మనకు దిష్టి తగలకుండా చేతికి పెట్టుకునే బ్రేస్లెట్స్ అనమాట. నేను ఇది మంచిర్యాలలోని నక్షత్ర జ్యువెలర్స్లో తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర కూడా ఉంది. నాకు అది దిష్టి తగలకుండా పెట్టుకున్నదైతే కాదండి, నేను నాకు ఆ స్టైలిష్గా నచ్చింది. అందులో ఒకటి లయన్ అయ్యి ఉంటుందంటే ఇంకా కొన్ని పూసలు ఉన్నాయి, వీటిని కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చంట. నేను ఫస్ట్ చూపించాను కదా గ్రీన్ కలర్ది, అది తీసుకున్నాను. ఎవరైనా కావాలంటే వారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.